తెలుగుదేశం బీజేపీ కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నారు, రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నారు. ఎన్నికలకు ముందు పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చారు. బీహార్ ఎన్నికల సందర్భంగా కూడా నారా లోకేష్ వెళ్లి ప్రచారం చేశారు బీజేపీకి మద్దతుగా. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మాత్రం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారని ప్రచారం సాగుతోంది. తెలుగుదేశం పార్టీ వారే సోషల్ మీడియాలో ఆ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. revanth reddy, చంద్రబాబు నాయుడు ఇటీవల ఒక కార్యక్రమంలో పాల్గొన్న చిత్రాలను సోషల్ మీడియాలో ఎక్కువగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు షేర్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పైన అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం పైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ వైఖరి పైన బీజేపీ మండిపడుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో పొత్తులో ఉన్నారు, జాతీయ స్థాయిలో పొత్తులో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు. బీహార్ ఎన్నికల్లో నారా లోకేష్ వెళ్లి ప్రచారం చేశారు. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం బీజేపీకి తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ ఓట్లు బీజేపీ వైపు వెళ్ళలేదు, బీజేపీకి ఓటు వేయలేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీజేపీలో కూడా అంతర్గతంగా ఇదే చర్చ సాగుతోంది. బీజేపీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ తీరుపైన తప్పు పడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి బీహార్లో ఎన్డీఏ గెలుపు కంటే, బీజేపీ గెలుపు కంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపే సంతోషాన్ని ఇస్తోందంటూ బీజేపీ కార్యకర్తలు సెటరికల్ గా షేర్ చేస్తున్నారు, పోస్టులు రాస్తున్నారు సోషల్ మీడియాలో. ఇదే తెలుగుదేశం పార్టీ వైఖరి పైన మొదటి నుంచి బీజేపీ అనుమానాస్పదంగానే ఉంది. తెలుగుదేశం పార్టీ అవసరానికి తగ్గట్టుగా వ్యవహరిస్తుందని బీజేపీ మొదటి నుంచి నమ్ముతోంది. కానీ ఇప్పుడు ఆ విషయాన్ని స్పష్టంగా బీజేపీ విషయంలో తెలుగుదేశం పార్టీ బహిర్గతం చేసుకుంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయిలో మెజార్టీ వచ్చిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో తన మద్దతుదారులను బీజేపీ వైపు మళ్లించడంలో, ఓటు వేయించడంలో విఫలమయ్యారు. ఈ అంశం పైన బీజేపీ తీవ్రంగా మండిపడుతోంది, అంతర్గతంగా తీవ్రంగా తప్పుపడుతోంది తెలుగుదేశం పార్టీ వ్యవహారాన్ని. వచ్చే ఎన్నికల నాటికి రెండు పార్టీల పొత్తు ఇలాగే కొనసాగే అవకాశం లేదని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పైన మొదటి నుంచి అనుమానాస్పద వైఖరితో ఉంది బీజేపీ. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీ వైఖరి పైన అసంతృప్తితో ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసి లోపలేయాలని పదే పదే ప్రయత్నం చేస్తోంది తెలుగుదేశం పార్టీ. కానీ బీజేపీ మాత్రం మోకాలడ్డుతోంది, జగన్మోహన్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తోందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ పైన తెలుగుదేశం పార్టీ అసంతృప్తితో ఉంది. ఒకవేళ బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయి ఉంటే, మహాగఠబంధన్ అధికారంలోకి వచ్చి ఉంటే, తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో ఎన్డీఏ నుంచి బయటికి వచ్చి పూర్తిగా బీజేపీకి వ్యతిరేకంగా మారేది, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారేదని ఒక విశ్లేషణ కూడా గతంలో జరిగింది. కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ గత్యంతరం లేక బీజేపీతో అంటగాగాల్సిందే, బీజేపీతో ముందుకు వెళ్లాల్సిందే. వచ్చే ఎన్నికల నాటికి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ తో తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్లే ఆలోచనలో ఉంది అనే ఒక చర్చ గతంలో సాగింది. ఈ నేపథ్యంలో బీహార్ ఎన్నికలు తెలుగుదేశం పార్టీ ఆశలను అడియాశలు చేశాయి. బీజేపీ అధికారంలోకి వచ్చింది. దీంతో తెలుగుదేశం పార్టీ సైలెంట్ గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ బీహార్ లో ఎన్డీఏ గెలుపు పైన ఉన్నటువంటి సంతోషం కంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడం పైన ఎక్కువగా సంతోషాన్ని సోషల్ మీడియాలో వారి కార్యకర్తలు, వారి సోషల్ మీడియా వారియర్స్ వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టంగా చూడవచ్చు.